Mallesh యొక్క నేతకాని కులానికి సంబంధించినటువంటి సంఘాలకు సంబంధించిన నాయకులు నేతకాని కులానికి సంబంధించినటువంటి సమస్యలు, వాళ్ళ డిమాండ్స్ అన్నింటిని ఇప్పుడు రాజమల్లన్న మాట్లాడతారు.
ఈరోజు కుల నిర్మూలన పోరాట సమితి ఆధ్వర్యంలో దళిత సంఘాలు, బహుజన సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఇలా ముక్త కంఠంతో మరి మొన్న జరిగినటువంటి కుల అహంకార హత్య ఏదైతే ఉందో మరి చల్లూరి mallesh ను చంపినటువంటి దానిపై అందరూ కూడా స్పందించినటువంటి సందర్భం. మరి ముఖ్యంగా ఇక్కడ ఎంఆర్ఓ గారికి కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఇవాళ ఎంఆర్ఓ గారికి ముఖ్యంగా ఏంటంటే ఆయన పాత్ర కూడా ఉంది కాబట్టే మేము ఇలా తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి, ఎందుకంటే వారు మా బైండ్ ఓవర్ చేయడం కూడా ఇలా పోలీసు వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ మరి ఆయన మర్డర్కు ఎంతో కొంత మీరు మద్దతు చేసినట్టుగా చేసుకొని ఇలా దుండగులు ఇలా మర్డర్ చేయడానికి ఇలా ఇంత పెద్ద కుట్ర చేసి చంపడం జరిగింది. ఇలా రాష్ట్రంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇలా ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్టు ఇలా దళితులు అగ్రవర్ణాలు మా అమ్మాయిలను ప్రేమిస్తే మా అమ్మాయిలను చంపేస్తున్నారు, యాసిడ్ పోసి చంపేస్తున్నారు. ఇలా మా అబ్బాయిలు అగ్రవర్ణాల అమ్మాయిలను ప్రేమిస్తే మా అబ్బాయిలను కూడా చంపేస్తూ ఉన్నారు. ఇది నిరంతరం జరుగుతూనే ఉంది. కానీ సార్ మీరు కొంచెం నిజం తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే బైండ్ ఓవర్ చేస్తున్నారో ఆ మరునాడే మీరు కొద్దిగా దాన్ని ఎంక్వైరీ చేస్తే బాగుంటుండే. ఎందుకంటే ఆ అమ్మాయి ప్రేమలో పడి మరి మావాడు ఆయన ఆస్తులు కూడా అర్పించుకున్నటువంటి సందర్భం. ఆయన ప్రతిరోజు ఇంటికి వస్తే వాట్సాప్ గ్రూప్లో కూడా ఆ ముద్దులు పెట్టడము, మాట్లాడడము, ఇది నిరంతరం జరుగుతున్నటువంటి సందర్భం. వాళ్ళ అమ్మ నాన్న లేని సందర్భంలో ఆ అమ్మాయి ఇంటికి రాకపోతే నేను చచ్చిపోతా, కోసుకొని చచ్చిపోతా అని చెప్పి అంటే ఆ అబ్బాయి ఇంటికి పోయి కూడా మరి ఆ అమ్మాయితో కలిసి ఉన్నటువంటి సందర్భం ఆ ఊరందరికీ కూడా తెలుసు. అది మీకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్న మంత్రి గారు, కలెక్టర్ గారు, ఎస్సీ ఎస్టీ మరి మన చైర్మన్ కమిషన్ గారు కూడా రావడం జరిగింది. వాళ్ళు మరి ఇక్కడ ఏదైతే డిఎస్పీ గారు ఉన్నారో వాళ్ళు కరెక్ట్గా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇక విచారణ కరెక్ట్ జరపలేదు. ఈ అబ్బాయికి mallesh కు అన్యాయం జరిగిందని, చల్లూరు మహేష్కు అన్యాయం జరిగింది, వెంటనే డిఎస్పీ గారిని సస్పెండ్ చేయాలని చెప్పి అన్నా కానీ వీళ్ళ యొక్క ప్రభుత్వం నుంచి మరి బాధ్యత గల వచ్చి ఇలా హామీ ఇచ్చినా కానీ ఇంతవరకు వాటి మీద చర్యలు లేవు. ఎందుకంటున్నామంటే సార్ ఇలా అక్కడికి వచ్చి తెలుసుకున్న వాళ్ళకంతా అన్యాయం కనిపిస్తూ ఉంది, కానీ విచారణ చేసిన అధికారులకు న్యాయం కనబడడం లేదు. అందుకే మేము కోరుకుంటా ఉన్నాం సార్, ఇలా మీరే కానీ వారే కానీ ఇప్పటికైనా మా అబ్బాయి ప్రేమించాడు కానీ ఆ ప్రేమించడంని హింసించిండు అని చెప్పి అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. ఇలా అమ్మాయి ఏమో ముద్దులిమ్మని రమ్మంటది, మా ఇంటికి అరెస్ట్ చేస్తాను వచ్చిండని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెట్టి ఇలా ఒక రౌడీ షీటర్ బుక్ చేయాలంటే కనీసం వేరే వేరే కుటుంబాల్ని అరెస్ట్మెంట్ చేయడమో, లేకపోతే అవని మీద పోయి అనవసరంగా దాడులు చేయడమో, అమ్మాయిల్ని అరెస్ట్మెంట్ చేయడమో చేస్తే చేయాలి. కానీ ఒకటే కుటుంబం వాళ్ళే కేసు పెడుతున్నారు. మరి 5-6 కేసులు ఒకటే కుటుంబం నుంచి అయింది. మరి దీని మీద రౌడీ షీటర్ బుక్ చేయచ్చలే అని కూడా కనీసం అధికారులు ఆలోచించకుండా ఆ కేసు చేయడం అయితే దుర్మార్గం సార్. మరి వాళ్ళకి చట్టాల గురించి తెలియదా? లేదా లేకపోతే కక్ష కట్టి ఆ రెడ్డిలకు మద్దతుగా వాళ్ళు చెప్పిందే రాసి ఇచ్చేస్తున్నారంటే వాళ్ళు డబ్బులకేమైనా ప్రలోభపడ్డరా? ఇది ఖచ్చితంగా మీరు కూడా మనసు పెట్టి ఆలోచించాలి. ఇకనైనా ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర మాట్లాడినప్పుడు ఆ న్యాయ అన్యాయాలను కూడా మీరు కూడా ఇప్పుడు ఇన్ని రోజులు ఏం జరిగిందో కానీ ఇప్పుడైతే బయటికి తీయవలసిన అవసరం ఉంది. అది బయటికి వచ్చేంత వరకు ఇలా mallesh గారి మంచితనాన్ని, నిజాయితీని బయటికి తీసుకురావడానికి మేము ఉద్యమిస్తున్నాం. ఆయన మీద తప్పుడు ప్రచారం ఏదైతే పోలీసు వాళ్ళు మరి చేస్తా ఉన్నారో మరి దాన్ని మేము అది బయటికి తీయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఆయన ప్రాణం తీసుకురాలేము, కానీ నిజాయితీని మాత్రం బయటికి తీసుకొచ్చేంత వరకు. మరి అంతేకాక ఇలా ఏదైతే చట్టపరంగా రావాల్సిన అన్ని వస్తూ ఉన్నాయి, చాలా సంతోషం. కానీ ఇలా రాజారెడ్డి మల్లారెడ్డి ఏదైతే ఉన్నారో, ఎవరైతే మర్డర్ చేసిండ్రో ఇది కుల అహంకారంతో చేసిండ్రు కాబట్టి వాళ్ళ ఆస్తులు జప్తీ చేసి కనీసం కోటి రూపాయలు ఆ కుటుంబానికి సహాయం చేసేలాగా ఇక్కడ మేము మంత్రి గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఎస్సీ ఎస్టీ మరి మంత్రి గారు కాబట్టి వారికి కూడా బాధ్యత ఉంది. మరి మన నియోజకవర్గంలో ఇంత పెద్ద అన్యాయం జరిగితే ఇవాళ ఎక్కడెక్కడ జరిగితే ఇక్కడ స్పందిస్తూ ఉన్నారు, కానీ మన దగ్గర జరిగినప్పుడు ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టి మరి ఏదైతే మేము డిమాండ్స్ పెట్టామో మరి వాళ్ళ ఆస్తులను జప్తీ చేసి కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాలి. మరి వాళ్ళకు ఉరిశిక్ష పడేంత వరకు కూడా మరి అందరు కూడా సహకరించాలని ఈ రకంగా ఉద్యమాన్ని నడపడానికి హైదరాబాద్లో కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది న్యాయం జరిగే వరకు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను మా నేతకాని మా సంక్షేమ సంఘ అధికార ప్రతినిధిగా మేము డిమాండ్ చేస్తూ మరి ఇక నుంచి ఇంకా ఉద్యమాలు ఉధృతం చేస్తామని కూడా మీకు తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్.
జై భీమ్.